కుకింగ్ చేయడం అంటే అంత ఈజీ కాదు మరి. ఇక్కడ ఉన్న ఏంటి అనుకుంటున్నారా? ఇదేనండి జొన్న రొట్టెలు. నాకేమో జొన్న రొట్టె చేయడం రాదు, వాళ్ళేమో జొన్న రొట్టె చేయమంటారు. ఫస్ట్ అయితే నేను కొంచెం వేడి నీళ్ళలో జొన్న పిండి వేసి పిండి కలిపేసి ఒక కవర్ మీద ఇలా ముద్దలా తీసేసుకొని పైన కొంచెం చేతితో క్రష్ చేసేసి తర్వాత కవర్ వేసి రుద్దాను. కానీ అవి మాత్రం విరిగిపోతూ ఉన్నాయి. నాకు మాత్రం అస్సలు రాదండి జొన్న రొట్టె చేయడం. కానీ ఆ రోజుల్లో ఎలా చేసేవాళ్ళో నాకైతే అంతగా తెలియదు. ఈ జొన్న రొట్టె చేయడంలో అయితే మాత్రం బిర్యానీ కూడా చేయొచ్చు, అంత టైం అనేది పడుతుంది కూడా. అలాగే మనకి జొన్న రొట్టె చేయాలంటే కూడా చాలా కష్టం అండి, నాకైతే అస్సలు రాదు. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నా, అందుకని ఒక స్మాల్గా ఒక వీడియో అయితే తీసుకున్నాను, జస్ట్ ఫన్నీగా ఉంటుందని. ఇప్పుడైతే కొంచెం పిండి ముద్దను తీసేసుకొని కొంచెం పొడి పిండి వేసి కొంచెం అలా చేతితో క్రష్ చేసుకుంటూ తర్వాత కవర్ వేసి కొంచెం స్మాల్గా రుద్దేశాను పూరీలాగా. కానీ జొన్న రొట్టె మాత్రం ఎలా చేస్తారో చాలా కష్టం అండి, అసలు నాకైతే ఎంత కష్టం అనిపించిందో. ఇంతకీ ఇవి చేసినానా లేదా అనేది చూడండి లాస్ట్ వరకు వీడియో అయితే. సో ఇలా అయితే ఫస్ట్ అయితే క్రష్ చేసుకున్నాను. ఇంకా పైన కవర్ వేసి కొంచెం స్మాల్గా రుద్దేసిన తర్వాత ఇప్పుడైతే నేను పెనం మీద వేస్తాను. ఎలా వచ్చిందో చూద్దాము. ఇది కూడా విరిగిపోతుందా లేకపోతే మంచిగా వచ్చేస్తుందా అని. ఇలా రౌండ్గా కావాలంటే మనం కొంచెం ఏదైనా బౌల్ తీసేసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే డైరెక్ట్గా వేసాను. ఇంకా డైరెక్ట్గా వేసిన తర్వాత నేను దానిపైన అయితే కొంచెం వాటర్ అయితే చల్లాను. కొంచెం క్రాష్గా అవుతుంది కాబట్టి మనకి జొన్న ఫైనలీ అయితే కొంచెం కొంచెం వాటర్ అయితే అద్దేసి పెట్టేసుకొని నేనైతే ఇంకా కాల్చేసాను. అంటే పైన కొంచెం పిండిగా కూడా ఉంటుంది కదా మనం రుద్దినప్పుడు, సో అలా వస్తుంది అనమాట. నేనైతే ఫైనల్ అయితే జొన్న రొట్టె చేయడం అయితే నేర్చుకున్నాను. కానీ ఇంకోసారి మాత్రం అసలు ట్రై చేయను. వన్ సైడ్ కాలిన తర్వాత నేను టూ సైడ్ తిప్పేసాను, కొంచెం బెటర్గానే వచ్చింది విరిగిపోకుండా. అలా ఫస్ట్ 2-3 చేసిన తర్వాత అలా లాస్ట్లో వచ్చేసరికి కొంచెం బాగా వచ్చాయి. ఇక్కడైతే నేను చేసినవి చూపిస్తున్నాను కదా. లాస్ట్లో అయితే ఒకటి ఇరిగిపోయింది, కొంచెం నేను అది ఫన్నీగా ఉంటుందని ఒక స్మాల్ వీడియో అయితే తీసుకున్నాను. అంటే ఇది వేసినప్పుడే విరిగిపోయిందనమాట, అందుకని దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి మళ్ళీ రివర్స్ వేసేసాను. సో అందుకని ఇలా మాడిపోయినట్టు కనిపిస్తుంది. ఫైనల్ అయితే నేను చేసిన జొన్న రొట్టెలు అయితే 10 అయితే వచ్చేసాయి. కానీ బాగా వచ్చేసాయి ఈ 10 కూడా. కానీ ఈసారి నేను వీడియో తీసే ముందు మంచిగా స్మాల్గా వీడియో తీసేసి పెట్టేస్తాను, ఎలా చేయాలనేది కూడా ఫుల్ వీడియో పెట్టేస్తాను. జొన్న దోశ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, వాచ్ చేయండి. Thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.